నరేంద్ర మోదీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిపై ఒక్క మాటైనా మాట్లాడలేదు, ఒక్క విమర్శ అయినా చేయలేదు. ఎన్డీఏలో భాగస్వామ్యంగా ఉంటూ ఏపీలో కూటమిగా ఏర్పడి ఎన్నికల్లో పోటీ చేసి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వంలోని నేతల్లో కొందరు మోదీపై ఒకింత గుర్రుగా ఉన్నట్లు తెలుస్తోంది. చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారానికి వచ్చిన మోదీ జగన్మోహన్ రెడ్డిని విమర్శలతో ఉక్కిరిబిక్కిరి చేస్తారంటూ భావించారు. మామూలుగా విమర్శలు చెయ్యరు, జగన్మోహన్ రెడ్డి పని అయిపోయిందని అనుకున్నారు. కానీ కూటమి నేతల పాచికలు పారకపోవడంతో తెల్లమొహం వేయాల్సి వచ్చింది. అంతేకాకుండా రెండోసారి రాజధాని అమరావతి పనులను ప్రారంభించేందుకు నరేంద్ర మోదీ ముళ్ళీ అమరావతికి వచ్చారు. అయితే ఆ సభలో కూడా జగన్మోహన్ రెడ్డిపై ఒక్క విమర్శ కూడా చెయ్యలేదు. జగన్ ప్రస్తావన లేకుండానే ఆయన ప్రసంగాన్ని ముగించారు. మూడోసారి విశాఖలో జరిగిన యోగాడే సందర్భంగా మళ్లీ ఆయన విశాఖకు వచ్చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన వేదికపై మాట్లాడిన నరేంద్ర మోదీ ఒక్క యోగాకు సంబంధించిన అంశాలపైనే మాట్లాడారు.